ఫ్రూట్ డ్రాపింగు వాటర్ తక్కువైనా జరుగుతుంది. పట్టుకోడేమో గుత్తులు గుత్తులు పట్టుకుంది, కానీ ఇదంతా ఫ్రూట్ డ్రాప్ అవుతుంది.
ఆరిపోయింటుంది వేస్తే వస్తాయి నీళ్ళు వేలు అవుతుంది.
దీనికి సంబంధించిన ఫుడ్ కూడా బాగా ఇవ్వాలి.
హ్మ్.
ఎంత కాయ పట్టుకుంటే దీనికి అంత ఫుడ్ ఇవ్వాలి,
ఓకే.
లేదంటే పిందెలు రాలిపోతాయి. వాటర్ కరెక్ట్గా పడలేదు చూడండి సార్. ఇప్పుడు చూడండి, దీనికి కరెక్ట్ డ్రిప్పర్స్ మార్చండి.
అదే పడలేదు. నేను అదే చెప్పాను. ఆ!
Unblocked drippers నేను మొన్న వీడియో చూసిన, చూసినారా? ఇప్పుడు ఇక్కడ బాగా డ్రిప్పర్ పడింది, ఇక్కడ బ్లాక్ అయింది చూడండి డ్రిప్పర్.
హ్మ్.
డ్రిప్పర్స్ మార్చండి. ఇది డ్రిప్పర్స్ మార్చి ఎన్ని రోజులైంది మీరు
మ మార్చలేదులే సార్. చాలా అయింటది. వన్ ఇయర్ అయింటది మార్చలేదు.
మార్చండి. అక్కడ చూడండి ఆ డ్రిప్పరు మెయిన్ స్టే ఆహా మొదలు మొదలుకే తగలకూడదు అసలు, వాటర్ తగలకూడదు.
ఆ మొదలు దగ్గర నీళ్ళు పడకూడదు కదా! మొదలుకే నీళ్ళు తగలకూడదు. చిన్న అటు చూడు ఇను ఒకసారి. ఆ మొదలుకే నీళ్ళు తగలకూడదు.
ఇంతగా పోయినది రికవరీ కావు, కానీ ఇక్కడ రికవరీ అయ్యే ఛాన్సెస్ ఏముందంటే చూడండి, అక్కడక్కడ మనకు గ్రీన్ ట్విగ్స్ ఉన్నాయి, పుల్లలు గ్రీన్గా ఉండి కొత్త ఇగురు స్టార్ట్ అవుతుంది.
హ్మ్. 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 ఓకే.
ఓకే, సో కాబట్టి ఈ ఎండిపోయిన కొమ్మలన్నీ తీసేసి కాయంతా తీసినారంటే day one, day five, day ten treatment చేసినారంటే మొక్క బతుకుతుంది.
హ్మ్. హ్మ్.
అక్కడక్కడ ఒట్టి పుల్ల ఉంది కదా, ఆ ఒట్టి పుల్ల మొత్తం కట్ చేయాలి. ఎట్లా కట్ చేయాలంటే చూడుమా, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడు, ఇది ఒట్టి పుల్ల కదా, ఇక్కడంతా ఒట్టి పుల్ల ఉందా, ఈడి కట్ చేయి, ఇక్కడ నుంచి కొత్త ఎగురు వస్తుంది మళ్ళీ. అర్థమైందే? అట్లా కట్ చేసి చుట్టూ వన్ ఫీట్ నుంచి కట్ చేపించేసి కాయంతా తీసేసి ఒక్క కాయ పెట్టద్దు. దీనికి ఎప్పుడు వచ్చినా కాయలు ఇట్లే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఇది జంబేరి రకం అంటారు, కర్ణఫలం అంటారు. ఈ చెట్టుకు చూస్తానే కనుక్కోవచ్చు.
హ్మ్.
పక్కన దీనికి దీనికి చూడండి, ఇది ఎట్లుంది, ఇది ఎట్లుంది, ఫుల్ గ్రోత్ వచ్చేస్తుంది, హై గ్రోత్ వచ్చేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. కానీ దేనికి కాయ ఉపయోగపడదు.
ఆహా, ఇది అంటే మామూలుగా ఏదన్నా పులిహోర అటువంటి వాటిలో పుల్లగా ఉంటుంది లోపల, పులిహోర దానిలో ఉపయోగిస్తారు అంతే.
హ్మ్.
ఇది కాయ గట్టిగా ఉంటేనే మేలు, నీకు కాయ కోసేంత వరకు మెత్తగా ఉండకూడదు.
హ్మ్. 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 ఓకే.
ఓకే, ఇప్పుడు గమనించినారు బాగా, మీ తోటలో క్యాంకర్ ఉంది అంటే బ్యాక్టీరియల్ డిసీజ్ ఉంది.
హ్మ్. హ్మ్.
మీరు ఎక్కడైతే స్ప్రే చేస్తారో అక్కడ నీట్గా ఉంది.
అవునవును.
ఓకే, సో కానీ స్ప్రే పడిన చోట చూసినారా క్యాంకర్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదో చూడండి, ఇక్కడ మీకు స్ప్రే పడదు, సో క్యాంకర్ క్యాంకర్ వల్ల రాలిపోతుంది.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా చూడండి లోపల ఉంది కదా కాయ, దీనికి క్యాంకర్ ఉంటుంది.
హ్మ్.
అంటే ఎక్కడైతే స్ప్రే పడదో అక్కడంతా క్యాంకర్ డిసీజ్ ఉంటుంది, సిట్రస్ క్యాంకర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, ఇట్లా కాయలన్నీ తీసి పడేయండి, తోటలో పెట్టకుండా.
హ్మ్. తోటలో ఉండకూడదు.
ఇట్లాంటి తోటలోనే పెట్టద్దండి, దూరంగా పడేయాల, లేదంటే ఒక చోట వేసి కాల్ చేయండి. ఇది స్ప్రెడ్ అవుతుంది, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, కంటామినేషన్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మనం పట్టుకొని చేత్తో ఇంకొక దానికి తాకినా కానీ మళ్ళీ అటాక్ అవుతుంది.
ఓకే.
ఫస్ట్ ఎల్లోగా ఏర్పడుతుంది, మళ్ళీ ఆరెంజ్ కలర్ మారుతుంది, మళ్ళీ అక్కడంతా బొబ్బలాగా వచ్చి పగిలిపోతుంది.
హ్మ్. హ్మ్. పగిలిపోతుంది. అవును. అవునవును.
అదే సిట్రస్ క్యాంకర్ అంటారు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, పల్లాకు అంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.